తాళ్లరేవు మండలం కేశవపురం గ్రామంలో వేంచేసియున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి వారి ఆలయంలో ఆదివారం శ్రీ లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో గత ముప్పై ఏళ్లుగా నిర్వహిస్తున్న శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజున విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తాళ్లరేవు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో బాలాంతపు రవికుమార్, యనమండ్ర విజయకుమార్ శర్మ, కొల్లూరు రాజకుమార్, వేలూరి అక్షయ్, ఏమని పురుషోత్తం, అవధానులు తదితరులచే లక్ష్మీ గణపతి హోమం కార్యక్రమాన్ని అష్టద్రవ్యాలతో నిర్వహించారు. మహాలక్ష్మి హోమం, నవగ్రహ హోమం తదితర హోమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాళ్లరేవు కేశవపురం కేశవపురంలో వేంచేసినటువంటి శ్రీ శ్రీ భూ సమేత కేశవస్వామి వారి యొక్క ఆలయంలో గత ముప్పై సంవత్సరముల నుండి కూడా గణపతి నవరాత్ర మహోత్సవములు చాలా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈరోజు ఈసారి గణపతి నవరాత్రులు ఇరవై ఏడు ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభించుకుని ఈ రోజున స్వామివారికి బ్రాహ్మణ సంఘం వారిచే విశేషంగా గణపతి హోమం, అలాగే స్వామివారికి పంచామృత అభిషేకము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు చేయడం జరుగుతోంది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అన్న సమారాధన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఇవాళ చేయడం జరుగుతోంది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ గణపతి అనుగ్రహం వలన ఎటువంటి అతివృష్టి, అనావృష్టి, కరువు కాటకాలు ఎటువంటివన్నీ లేకుండా ప్రకృతి ప్రజలందరికీ కూడా సహకరించి ఆ గణపతి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని మేమందరం కోరుకుంటూ లోక కళ్యాణార్థమై ఈ కార్యక్రమం మేమందరం కూడా జరిపించడం జరుగుతోంది. అందరికీ కూడా ఆ వరసిద్ధ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గణేష్ భగవాన్కి, వరసిద్ధి వినాయక స్వామికి.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిస్య దశాదనం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీభూసమేత కేశవస్వామి వారి ఆలయంలో కాలక్షేప మండపంలో వేయించేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి గత ముప్పై సంవత్సరాలుగా బ్రాహ్మణులు ఒక్కరే కాకుండా అందరినీ సమకూర్చుకుని గత ముప్పై సంవత్సరాలుగా దిగ్విజయంగా ముప్పై సంవత్సరాలు కూడా మానకుండా ఆ స్వామివారికి విశేషంగా గణపతి హోమము ఒక్కొక్క సంవత్సరం లక్ష గరికి పూజ ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా చేస్తున్నాం. ఈరోజు విశేషంగా.